పిల్లల్లో గుండె సమస్యలు అనేవి మనం రెండు రకాలుగా దాన్ని విభజించవచ్చు. మొదటి రకము పుట్టుకతో, అంటే గర్భంలో పిల్ల, తల్లి గర్భంలో పిల్ల ఉండగానే కొన్ని కారణాల చేత వచ్చే గుండె జబ్బులు అవి ఒక రకం అయితే, రెండో రకం పుట్టిన తర్వాత వచ్చే గుండె జబ్బులు. సహజంగా పిల్లల్లో పుట్టిన తర్వాత వచ్చే, అంటే పెద్ద కొంచెం ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలు అయిన తర్వాత వచ్చే గుండె జబ్బులు శాతం చాలా తక్కువ శాతం ఉంటుంది. పుట్టుకతో వచ్చేవే చాలా ఎక్కువగా ఉంటాయి. పుట్టుకతో వచ్చే అంటే హార్ట్లో హోల్ ఉందని, సహజంగా మన వాడుక భాషలో గుండెలో కన్నం ఉందని, హార్ట్లో హోల్ ఉందని వింటుంటాం కదా, అవి పుట్టుకతో వచ్చే పిల్లల్లో వచ్చే సమస్యలు. వాటికి ఖచ్చితమైన నిశ్చితమైన కారణం అనేది ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మన మన జీన్స్ అని, జెనెటిక్స్ అని వీటి వలన వచ్చే కొన్ని సమస్యలు. అలాగే కొన్ని పుట్టుకతో వచ్చే ఈ జన్యు జన్యు సంబంధించిన వ్యాధుల వలన కూడా ఈ వ్యాధులు రావచ్చు. అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు పుట్టుకతో వచ్చే హార్ట్ సమస్యలు అవి కూడా తగ్గాయి కొంచెం. దానికి కారణం ఏంటంటే తల్లి గర్భంలో ఉండగానే టిఫా స్కాన్ అని ఐదో నెలలో అందరూ ప్రతి తల్లికి చేయించడం జరుగుతుంది. ఈ టిఫా స్కాన్ అన్న దాంట్లో ఈ గుండెలో లోపాలు అవి ఏమైనా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా మనకు ముందుగానే, అంటే బిడ్డ గర్భంలో ఉండగానే తెలిసిపోతుంది. బిడ్డ గర్భంలో ఉండగానే ఆ బిడ్డకి హార్ట్ స్కాన్ చేసే పరికరాలు కూడా వచ్చాయి కాబట్టి ఏమైనా పెద్ద పెద్ద ఇబ్బందులు ఉంటే మనం ఆ ప్రెగ్నెన్సీని లేకుండా చేసుకునే పద్ధతి రావడం వల్ల ఇతరత్ర చాలా వరకు మరి కొద్ది గొప్ప ఈ గుండె జబ్బులు తగ్గాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్న కుటుంబాల్లో ఫస్ట్ పిల్లోడికి ఉంటే వాళ్ళ అంటే ఆ ఆ తర్వాత పుట్టే పిల్లోడికి ఫస్ట్ పిల్లోడికి ఉన్న గుండె సమస్య వచ్చే అవకాశం కూడా మిగిలిన పిల్లలతో పోలిస్తే ఎక్కువగా ఉంది. ఇది పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు. దీని నియంత్రణ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటూ పెద్దగా ఏమీ ఉండవు, ఎందుకంటే పెద్దగా మనం చేయగలిగింది ఏమీ లేదు. కాకపోతే మొదటి బిడ్డకి ఉంది అన్నప్పుడు రెండో బిడ్డకి మనం రెండోసారి మనం ఆ తల్లిదండ్రులు ప్రెగ్నెన్సీ కోసం వెళ్ళినప్పుడు కొద్ది గొప్ప జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. రెండో రకంగా మనం చూస్తే పుట్టిన తర్వాత వచ్చే గుండె జబ్బుల్లో ముఖ్యంగా ప్రధానంగా రొమాటిక్ ఫీవర్ అని ఒక రకం వచ్చే ఒక రకం వ్యాధి, అది గుండెకి పట్టే ఇన్ఫెక్షన్ అనమాట. ఈ ఇన్ఫెక్షన్ ముందు గొంతు నొప్పిగా మొదలయ్యి దాని తర్వాత హార్ట్కి జాయింట్స్ పెయిన్స్, హార్ట్కి ఇది నొప్పి, ఇవన్నీ ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం. కాకపోతే ఈ గడిచిన పది పదిహేను సంవత్సరాల్లో ఇది ఈ రొమటాక్ ఇది ఏదైతే ఉందో మనకి వ్యాక్సినేషన్ ఇవన్నీ కొంచెం పెరగడం వల్ల ఇతరత్ర చాలా కారణాల చేత కానీ ఈ రొమాటిక్ ఫీవర్ అనేది బాగా తగ్గిపోయింది. ఇప్పుడు సుమారుగా నేను ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ బట్టి ఒక కేసు కూడా చూడలేదు. సో అవి కూడా బాగా మనకి తగ్గడం అంటూ జరిగింది.